చూడు తెత్తమని పెట్టి ఆన్లో పెట్టి ఇంకంతే పెట్టు, అంతే పెట్టు, నీట్గా అంతే పెట్టు, నీట్గా వస్తుందా చూడు, పడుతుందా పైన?
చూద్దాం. ఆపి నాకు ఇటు. సార్, ఇప్పుడు ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? ఎంతమంది ఇక్కడ జనాలు రావచ్చు?
జనాభా పదిహేను లక్షల మంది జనాభా రావడానికి మన నాయకులందరూ ప్రత్తిపాటి పుల్లారావు గారు నాయకత్వంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మోడీ గారి మూడు ఉమ్మడి మిశ్రపక్షాల ఐక్యతతో ఈ కార్యక్రమం భారీ ఎత్తున కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన యువ నాయకుడు లోకేష్ గారు భారీ కార్యక్రమాలు ఎప్పుడు ముప్పై మూడు ఇరవై నాలుగు గంటలు ఈ కార్యక్రమానికి శంకుస్థాపన చేసిన కానీ ఆయన తిరుగుతూ అన్ని అందరినీ మొబైల్ చేసుకుంటూ ఆలపాటి రాజా గారు, ప్రత్తిపాటి పుల్లారావు గారు, మరి ఇక్కడ జీవి ఆంజనేయులు గారు, నక్క ఆనందబాబు గారు తదితర నాయకులు, పెద్ద పెద్ద నాయకులతోటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటానికి నిశ్చయించినారు. కావున పదిహేను లక్షలకి పైగానే వస్తారని అంచనా ఉంది. కానీ పదిహేను లక్షలు రావచ్చని జనాభా అనుకుంటున్నారు.
ఎన్ని ఎకరాలు సార్ ఇది మొత్తం ప్రాంగణం మొత్తం?
ఎన్ని నూట ఇరవై ఎకరాలు ఈ కార్యక్రమం బిగించేశారు.
రెండు వందలు రెండు వందలు
నూట ఇరవై ఎకరం నుంచి నూట నూట డెబ్బై అన్నారు. నూట ఇరవై ఎకరం నుంచి మళ్ళీ కొంత నష్టపరిహారం కూడా రైతులు కూడా ఇబ్బంది లేకుండా ఎట్టి పరిస్థితుల్లో నష్టపరిహారం కూడా ఎక్కడ ఏ పైరున్నా కూడా మొత్తం నష్టపరిహారం కూడా మన తెలుగుదేశం పార్టీ ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి మొన్న రాబోయే ఎలక్షన్లో రేపు నూట ఇరవై ఐదు ఎంపీ ఇరవై ఐదు ఎంపీ స్థానాలకి ఇరవై ఐదు వచ్చేటట్టుగా మా చంద్రబాబు గారు ఇరవై ఐదు స్థానాలకి చేశారు. ఈ సర్వేలు బరివేలతో మాకు నిమిత్తం లేదు. మా పార్టీకి కృతనిశ్చయంతో పదిహేను లక్షల మంది వస్తారు. ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, నూట అరవై ఐదు నుంచి అరవై అరవై ఐదు నుంచి ఎమ్మెల్యే స్థానాలు కూడా రేపు రాబోయే ఎలక్షన్లో నూట అరవై ఐదు స్థానాలు రాబోతున్నాయి. భారీ ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. మా లోకేష్ గారు ఎప్పటికప్పటికి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి పర్యవేక్షిస్తున్నారని
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఫార్ములా ఇప్పుడు సక్సెస్ అయింది అనుకుంటున్నారా ఇరవై నాలుగుకి?
రెండు వేల రెండు వేల పంతొమ్మిది రేపు రాబోయే ఇరవై ఇరవై నాలుగులో కానీ బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఇప్పుడు మిత్రపక్షాలు కాకపోయినా నూట అరవై స్థానాలు ఎట్టి పరిస్థితుల్లో తగ్గే క్వశ్చనే లేదు. నూట అరవై స్థానాలు
ఈ సభకు కూడా మోడీ గారు ప్రధానమంత్రి గారు వస్తున్నారు కదా, ఇప్పుడు మన రాష్ట్రం గురించి ఏమన్నా వాగ్దానాలు కానీ అభివృద్ధి పురోగతిగా ఏమన్నా వా ఏమన్నా ప్రకటన చేసే ఏమన్నా ఉన్నాయంటారా?
ఇప్పుడు ఇదివరకు పెట్టిన సభల కాడికి ఇది లాస్ట్ సభ కాబట్టి అందులో మోడీ గారు మరి మోడీ గారు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అలా ముగ్గురు కలిసి మరి పార్టీ నిర్మించి మిత్రపక్షంగా చేస్తున్నారు కాబట్టి ఇలా భారీగా మోడీ గారు కేంద్రం నుంచి వస్తున్నారు కాబట్టి ఇలా భారీ పరిస్థితులు ఉండాలంటే ఇవాళ కనీసం మరి రెండు వందల ఎకరాలులో ఎంతో భారీగా తయారు చేసి మరి లోకేష్ గారు మరి ఇవాళ యువగళం అయిపోయింది, యువగళం మంచి పేరు వచ్చింది. మరి ఇవాళ వచ్చరికి మరి వీళ్ళిద్దరు పెద్ద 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 నాయకులు వస్తున్నారు కాబట్టి లోకేష్ లోకేష్ గారు భారీగా ఇక్కడ మరి ఏర్పాటు చేసేసి ఇక్కడ మరి ఎలేజీలు అయితే మంచి ఇది ఉంటుందని దాదాపు రెండు ఎకరాలను రెండు వందల ఎకరాలను ఏర్పాటు చేసి దాదాపు మరి కనీసం పది నుంచి పదిహేను లక్షల ఎక జనాభా వచ్చే మార్గం చేశారు. ఇవాళ మరి వచ్చేసరికి ఏంటంటే మరి దగ్గరికి వచ్చింది కాబట్టి ఏంటంటే ఇది లాస్ట్ బహిరంగ సభ బహిరంగ సభగా మరి భారీగా భారీగా చేస్తున్నారు కాబట్టి బాగా వ్యవసాయం అయితే మరి అట్లాగే రెండు వేల పద్నాలుగులో ఎట్ట మెజార్టీ వచ్చింది అట్లాగే దానికి మించి మరి దాదాపుగా నూట అరవై సీట్లు మరి ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీ సీట్లు మరి గెలుచుకొని ఇవాళ ఎందుకంటే ఎవరికైనా బస్సులు బస్సులు రాణించారు కానీ అలా మోడీ గెలిచారు కాబట్టి తప్పనిసరిగా మరి బస్సులు రిలీజ్ చేశారు.
ఫస్ట్ లాస్ట్ ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్.
అన్ని విధాలు కూడా మంచి సెంట్రల్ మద్దతు పద్ధతి ఉంది కాబట్టి అన్ని విధాలు కూడా అన్ని సహకరిస్తున్నారు. చాలా
మీరేమో ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు వస్తాయని చెబుతున్నారు. అవతల జగన్మోహన్ రెడ్డి సీఎం గారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటున్నాడు. దాని మీద మరి ఏమంటారు?
మేము నూట డెబ్బై ఐదు అనేది అది ఆశపోవట్లేదు, మేము కనీసం నూట అరవై వస్తాయని మేము ఆశిస్తున్నాము. ఇరవై ఐదు ఎంపీ సీట్లు వస్తాయని ఆశిస్తున్నాము. ఎందుకంటే కేంద్రం కలిసింది. మరి చంద్రబాబు మరి పవన్ కళ్యాణ్ మరి మంచి స్పందన ఉన్న మనిషి, చంద్రబాబు నాయుడు మంచి సీనియర్ యాక్టరు, మళ్ళీ నలభై సంవత్సరం నలభై సంవత్సరాలకు మరి సీనియర్ యాక్టర్ ఉన్న మనిషి. ఇవాళ ఈ ముగ్గురు కలిశారు కాబట్టి మంచి స్పందన వచ్చింది. భారీగా మరి ఎలా సీట్లు వస్తాయి, మరి ఎలా ఈ ఏర్పాటు కూడా భారీగా ఉంటుంది. ఎందుకంటే ఇది జరిగిన దానికి ఇప్పుడు జరిగేదానికి కూడా ఏంటంటే మరి ఎప్పుడు జరగనట్టుగా మరి ఎలా పది పది నుంచి పదిహేను లక్షల మంది జనం వచ్చేంత భారీగా ఉంటుందని కోరుకుంటున్నాం.